Morning morning good morning అండి, నా పేరు హనీ. ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే మన rajahmundryలో one of the oldest pen shop దగ్గర ఉన్నాం. ఈ ఓల్డెస్ట్ పెన్ షాప్ స్పెషాలిటీ ఏంటంటే గాంధీ గారికి వీళ్ళు పెన్ను గిఫ్ట్కి ఇచ్చారు. ఈ పెన్ షాప్ వెనకాల ఒక చిన్న హిస్టరీ ఉంది. అదేంటంటే బయట కంట్రీ ఐటమ్స్ని యూజ్ చేయకూడదు, ఓన్లీ మేడ్ ఇన్ ఇండియా ఐటమ్స్ని యూజ్ చేయాలి. గాంధీ గారికి వీళ్ళు మన rajahmundry నుంచి పెన్ను పంపించారు. అవునండి, అంతేకాకుండా గాంధీ గారు దానికి రెస్పాండింగ్గా ఒక లెటర్ కూడా పంపించారు. గాంధీ గారు ఇక్కడ ఏం చేశారంటే దాన్ని వెరిఫై చేయడానికి ఆయన పర్సనల్ సెక్రటరీని ఇక్కడికి మన rajahmundryకి పంపించి ఇక్కడ అటువంటి పెన్నుని దగ్గరుండి మరి చేయించి వెరిఫై చేశారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
నైన్టీన్ థర్టీ ఇయర్స్ నుంచి
థర్టీ ఇయర్స్ నుంచి. సో రోజుకి ఎన్ని పెన్నులు చేస్తారండి మీరు?
రోజుకి ఒక మూడు నాలుగు పెన్నుల కన్నా ఎక్కువ చేయరు. దీని మీద సన్నం, మీడియం, దీని మీద మీడియం సైజ్ ఇంకా సన్నం.
ఓకే, మరి దీంట్లో ఇంకేమైనా కావాలంటే మళ్ళీ రీఫిల్ చేసుకోవచ్చా మనం? జస్ట్ ఆర్డినరీ పెన్ లాగే
వేసుకోవచ్చు. ఆర్డినరీ ఇంకు పోసుకోవడం.
ఇంకి పోసుకోవడం. ఓకే, మరి ఇది ప్లాస్టిక్ అండి ఈ పెన్నులు?
ప్లాస్టిక్ అయితే పగిలిపోతాయండి.
ఓకే, మరి ఏంటి మెటీరియల్ ఏంటండి ఇది?
ఎబోనైట్, Hard material, Ebonite, Ebonite చేసి హోల్ చేసి థ్రెడ్డింగ్ చేస్తాం.
hard మెటీరియలా? ebonite.
ప్లాస్టిక్ అయితే ఎక్కడైనా దొరికేస్తుంది.
ఓకే, అందుకే ఇది స్పెషల్ అనమాట.
అందుకే ప్లాస్టిక్ అనేది పగిలిపోతాయి. కన్నం వేసామంటే హోల్ చేసామంటే అవి పగిలిపోతాయి. ఇంకో ఇలా హోల్ చేస్తాం,
ఓకే ఓకే, దీనికి లోపల నుంచి మధ్య నుంచి మీరు హోల్డ్ చేసి దీన్ని.
దీన్ని హోల్ చేస్తాం.
ఓకే,
వీటికి క్యాప్కి హోల్ చేస్తాం, ఇంకా చేయలేదు. క్యాప్ హోల్ చేస్తాం, దాన్ని టాప్లు వేస్తాం, హోల్ చేస్తాం, థ్రెడ్డింగ్లు వేస్తాం.
ఓకే. సో ఇది అంతా ఫ్యామిలీ బిజినెస్ అనమాట.
Family
nice అండి, నైస్. ఎంతండి దీని కాస్ట్ ఎంతండి?
four thousand five hundred.
Four thousand five hundred. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
Rings వేస్తున్నారు.
రింగ్స్ చేస్తున్నారు. Okay okay. Nineteen thirty five నుంచి వాళ్ళ వర్క్ షాప్ అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఈ పెన్ కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే starting price one thousand eight hundred నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ పెన్నులు కూడా ఉన్నాయి. పదండి మనం నెక్స్ట్ లొకేషన్కి వెళ్దాం. సో ఇదండి rajahmundryలో ఒక చిన్న ఏరియాకి వచ్చాము. ఈ ఏరియాలో చిన్న మార్కెట్ ఉంది. ఈ మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మేము ఇప్పుడు.
ఏరియా పేరేంటి?
ఇది కోటగుమ్మం ఏరియా అన్న.
కోట కోట గుమ్మం.
కోటగుమ్మం. కోటగుమ్మం.
Okay okay. ఇంకా మార్కెట్ ఎటు ఉంటుంది? ఇటా ఇటా?
ఇక్కడ దాకా లాస్ట్ మీకు.
ఇదే లాస్ట్ అనమాట.
ఇది.
బాగుంటుందా?
బట్టలు బాగుంటాయి, బట్టలు ఇక్కడ ఉండే బట్టలు బాగుంటాయి.
బట్టలు బాగుంటాయా?
అలా బాగుంటుంది, లొకేషన్ బాగుంటుంది.
మీ షాపేనా? షాప్ మీదేనా? నాకు అర్థమైంది. బట్టలు బాగుంటాయంట. పదండి చూద్దాం ఏం బట్టలు ఉంటాయి ఏంటో మరి. చాలా రోజుల తర్వాత మార్కెట్కి వచ్చాను. లాస్ట్ టైం నేను మార్కెట్ ఎప్పుడు వెళ్ళానంటే హైదరాబాద్లో వెళ్ళాను, almost three or four months back. So ఇప్పుడు మళ్ళీ రాజమండ్రికి వచ్చి రాజమండ్రిలో మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. We go and we explore.
Okay.
Let's see. ఇదండి ఇక్కడ చూడండి మార్కెట్ ఉంది, బట్టల మార్కెట్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈ ఈ మార్కెట్ ఇంకా అలా వెళ్తుందా?
రైలు తూము అంటారు, రైలు తూము అంటారు.
ఒకప్పుడు రైలు తూమ్ అనేవారు,
పైనుంచి రైలు తూమే.
ఆ పైన ట్రైన్ ఉండేది అనమాట.
ఇది గూడ్స్
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఏంటి?
పైన రైలు వెళ్తుంది ఆల్రెడీ.
ఇప్పుడు ట్రైన్ వెళ్తుందా?
ఇప్పుడు.
ఓకే, నైస్. Thank you అండి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. Thank you.
Last time message చేశాను, గుర్తుందా లేదా నీకు? టెన్ కే ఉన్నప్పుడు మెసేజ్ చేశాను నీకు.
టెన్ కే ఉన్నప్పుడు నాకు మెసేజ్, ఇప్పుడు ట్వంటీ ఫోర్ కే వచ్చేసారు ఆల్మోస్ట్.
టెన్ కే ఉన్న ట్వంటీ ఫోర్ కే నీకు మెసేజ్ చేసి రిప్లై కూడా ఇచ్చాను.
ఇచ్చానా?
చెప్పు.
అందరికీ రిప్లై చేస్తాను, మంచోడండి నేను.
Bye brother. Instagram normal message, phone కూడా తేలేదు, మెసేజ్ చూపిద్దాం అంటే.
చూస్తూ ఉండు, ఎంజాయ్ చేస్తూ ఉండు. ఎక్కడ మీది?
ఆ, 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 ఇది షాప్ ఇక్కడ.
ఎక్కడ షాప్? ఎక్కడైనా ఏదో చూపించి మీ షాప్ సరే మరి.
ఆ,
ఇదిగోండి తమ్ముడు షాప్ అంటండి. ఏంటి మరి ఎంత వేడిగా ఉందంటే ఇక్కడ?
వేడి ఎక్కువ ఉంటుంది అన్న, పైన సబ్బే మార్కెటే కదా, అందుకే అందుకే వేడి ఎక్కువ ఉంటాయి.
ఎప్పుడు అందుకు అనమాట, ఎప్పుడు వేడిగా ఉంటుంది ఇక్కడ.
ఎప్పుడు వేడి ఫ్యాన్లు గట్రా ఏమన్నా లైట్లు ఓన్లీ పొద్దునుంచి లైట్లు ఉంటాయి కదా, దానివల్ల ఇంక వేడి ఎక్కువ అయిపోతూ ఉంటుంది.
ఇంతకీ మన సబ్స్క్రైబర్లకి మరి డిస్కౌంట్లు ఇస్తావా లేదా?
ఆ, ఇస్తానన్న.
ఏ ఓకే. మీ షాప్ పేరు ఏంటి మరి? షాప్ పేరు ఏమైనా ఉందా?
షాప్ నేమ్ ఉండదు, నెంబర్స్ ఉంటాయి.
నెంబరు ఎలాగా?
నెంబర్స్ ఉంటాయి. One one fifty
One hundred fifty lucky number అనమాట. సో ఓకే అండి, ఎప్పుడైనా మీకు ఏమైనా బట్టలు ఏమైనా కావాలంటే మన సబ్స్క్రైబర్ కాబట్టి ఎస్ఎంఆర్ అంట.
అలా షాప్ నెంబర్స్ ఉంటాయి.
బాయ్.
బాయ్.
What they are selling this uh, clothes for kids?
okay అండి. It's all clothes. It's a clothes, but uh, upstairs there is a railway station. I don't know if there is a station or not, but there is a track.
Okay.
So that's why it's, uh, and it's since we are inside the subway, it's super hot here.
Best spot. See guys.
అన్నగారి దగ్గర ఫ్యాన్ కూడా ఉంది, ఇన్బిల్ట్ ఫ్యాన్ అనమాట. నైస్. ఓ చాలా మంది దగ్గర ఫ్యాన్స్ ఉన్నాయి అనమాట. ఇదిగోండి అందరూ మన సబ్స్క్రైబర్లు అనమాట. బాయ్ అన్నయ్య. ఇంతకీ ఎదరున్న షాప్ వాళ్ళు, లాస్ట్లో ఉన్న షాప్ వాళ్ళు రెంట్లు ఎక్కువ?
అలాగే ఉండదండి, చేసుకుంటారండి అందరూ చేసుకుంటారు.
సో మధ్యలో వచ్చినా లాస్ట్లో వచ్చినా ఫ్రంట్లో వచ్చినా అన్నీ ఒకటే.
సావుకారులండి అందరూ, సావుకారులు చేసు ఆహా!
ఎందుకంటే ఎదర వెనకాల అయితే కొంచెం చల్లగా ఉంది, మధ్యలో ఉన్న వాళ్ళకి ఒక పెట్టేస్తుంది, అందుకే రెంట్లు తక్కువేమో అనుకున్నారు.
ఉక్కు పెట్టేస్తున్నారు. అలాగే ఉండదండి, ఏముండదు.
ఏం ఉండదంట, ఏం లేవండి. ఓకే అండి, thank you అండి.
ఓకే అండి.
ఓకే అండి, ఒక సీక్రెట్ ప్లేస్కి తీసుకెళ్తాను అనమాట. ఈ సీక్రెట్ ప్లేస్ ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తుంది. చెల్లి గారు వచ్చేనా?
అవును.
ఓకే అండి. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళ స్పెషల్ ఏంటంటే కోవా బన్ అంటండి. సో మీరు రాజమండ్రిలో ఎక్కడ చూస్తే అక్కడ కోవా ఎక్కువ తింటారా ఏంటి?
రాజమండ్రిలో పాలు ఎక్కువ కదండి.
పాలు. ఓకే ఓకే, రాజమండ్రి పాలు ఎక్కువ కాబట్టి కోవా ఎక్కువ తింటారు అనమాట. సో ఇప్పుడు మేము ట్రై చేసే ఐటమ్ ఏంటంటే కోవా బన్. ఈజా.
Oh, this is so nice. Like a bun
so bun లోపల కోవా పెడతారు.
with a koa.
అయ్యేంటండి?
Wow.
బాదాం అండి.
ఆల్మండ్స్ అనమాట. ఓ ఏంటి ఇంకేమున్నాయండి?
Almond.
ఏంటి?
అవి cotton candy flavours అండి.
Cotton candy flavours అనమాట. సో మీరు కాటన్ క్యాండీ కూడా చేస్తారనమాట.
My favorite one.
Nice nice.
Guys, in Rajahmundry.
పైన మళ్ళీ Khoa పెడతారు.
ఓ పైన కూడా కోవా వస్తుంది అనమాట.
ఆ.
ఇది నాదనమాట. ఓకే, సో నాదైతే ఫుల్ కోవా అనమాట. ఇది తినిన తర్వాత మన క్యాలరీస్ ఒక రేంజ్లో పెరుగుతాయి, కానీ rajahmundryలో ఉన్నాం కాబట్టి క్యాలరీస్ గురించి పట్టించుకోకూడదు. చూడడానికి పింక్ పింక్గా కనిపిస్తున్నాను, పింక్ బ్యూటీ అనుకోకండి, ఆ లైట్ అక్కడ పింక్గా ఉందన్నమాట. పదండి మనం ట్రై చేద్దాం ఈ కోవా బన్ ఎలా ఉంటుందో ఏంటో అనేది. అఫ్ కోర్స్ ఆల్మండ్స్ కూడా ఉన్నాయి, చూడడానికి డెలిషియస్గా ఉంది, ట్రై చేద్దాం. ఎవరికైనా స్వీట్ కానీ ఇష్టం ఉన్నట్లయితే నాలాగా ఇటువంటి ప్లేసెస్కి రండి, ఎస్పెషల్లీ rajahmundryకి రండి. డెలిషియస్ ఉంది. ఇప్పుడు మనం చాక్లెట్ తిందాం. సో ఇప్పుడు మనం చాక్లెట్ కోవా బన్ ట్రై చేద్దాం. వేడి వేడిగా ఉంది, chocolate is hot, it's warm.
Mm, yes, it's hot.
So let's try let's try.
One, two, three.
Delicious అండి. కాకా
Wow.
మీకు కానీ స్వీట్ ఇష్టమైతే ఇది కంపల్సరీగా రావాలి.
హాఫ్ డే స్కూల్స్కి మేము బ స్నాక్స్ కింద బన్ తీసుకెళ్ళే వాళ్ళం. అప్పుడు మా తాతయ్య గారి పాల బిజినెస్, వాళ్ళ దగ్గర కోవా ఉండేది, దాంతో కొలత వేసేవారు అన్నమాట. ఆ పాలు ఎన్ని తీసుకోవాలి అనేది కోవా కొట్టి దాని ప్రకారం దానికి అమౌంట్ పే చేసేవారు. ఆ కొట్టిన కోవాని నేను పంచదార వేసి కొట్టుకొని ఈ బన్లో స్టఫ్ చేసుకొని స్నాక్ కింద పట్టుకెళ్ళిపోయేవాడిని.
పెట్టుకుని మీరు తినేవారు.
స్టార్ట్ అయింది. అక్కడ అప్పట్లో డైరీ మిల్క్ వచ్చేది. అలాగే వేడి దాని మీద డైరీ మిల్క్ పెట్టుకోవడంలో అది కరిగి చాక్లెట్ కింద దాంట్లో వచ్చేది. చాక్లెట్ డిప్ చేసి తినేవాడిని. సో అలా చాక్లెట్ కోవా బన్ నేను ఫస్ట్ తయారు చేసుకున్నాను.
డెలిషియస్గా ఉంది. సో పిల్లలైనా పెద్దలైనా మీరు ఇక్కడికి వచ్చి ట్రై చేయండి. మీ షాప్ అడ్రస్ ఏంటి?
ఇది దేవిచౌక్లో రోజ్ మిల్క్ సెంటర్లో ఉంటుందండి,
ఓకే అండి, మీ షాప్ పేరు?
కోవా బన్ షాప్ అండి, చాక్లెట్ కోవా బన్ షాప్.
కోవా బన్ షాప్ అనమాట. సో మీకు ఓకే అండి, thank you so much. Thank you అండి.
Okay అండి.
బాగుంది, డిఫరెంట్గా ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో, డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్తో మీ దగ్గరకు వస్తాము. అండి వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు rajahmundry నుంచి. ఏంటండి ఎంత వేడిగా ఉంది? ఎండ ఎక్కువగా ఉందా?